Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర టమాటా పులుసు చేసి చూపించబోతున్నాను. ఈ పులుసులో ఈ పొడి వేసి చేస్తే పులుసు చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని తింటే రోజు తినే అన్నం కన్నా ఒక ముద్ద ఎక్కువగానే తింటారండి, అంత బాగుంటుంది. ఈ పులుసు చాలా సులువుగా చేసుకోవచ్చు. వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. తోటకూర చూడండి, ఫ్రెష్ అని తోటకూర 3 కట్టలు తీసుకున్నాను. చాలా లేతగా ఉంది. ఇవన్నీ కట్ చేసేసుకోవాలి. లేతగా ఉండే తోటకూరతో పులుసు చాలా బాగుంటుంది. అందులోకి పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, టమాటాలు 2 తీసుకున్నాను. 3 కట్టలకి తీసుకొని తోటకూర అంతా ఇలా కట్ చేసేసి 1కి 2 సార్లు ఇసుకుంటుందండి. ఇసుక చూసుకొని నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కొంచెం చింతపండు అయితే తీసుకోండి. తీసుకొని ఒకసారి కడిగేసి నానబెట్టేసి ఇలా జ్యూస్ అయితే తీసేసుకోండి. మరీ ఎక్కువ పులుపు వేసుకోకూడదు, కరెక్ట్గా వేసుకోవాలండి, అప్పుడే పులుసు టేస్ట్గా ఉంటుంది. ఇలా ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోండి. నేను ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. గాను నూనె వేసుకున్నానండి, నువ్వుల నూనె అంటారు కదా అది. ఇగో ఈ స్పూన్తో 3 స్పూన్లు అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు 2, పావు టీ స్పూను జీలకర్ర, పావు టీ స్పూను ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసి ఇందులోనే పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోండి. అది వీడియో స్కిప్ అయింది. ఇవి ఫ్రై అవ్వడం కోసమని మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉల్లిపాయలని మగ్గనివ్వండి. చూడండి, కలర్ మారి ఉల్లిపాయ అయితే ఈ రకంగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న తోటకూరని వేసేసుకోవాలండి. ముందుగా ఈ విధంగా తోటకూర అనేది వేసేసుకుని తోటకూర కొంచెం మగ్గేంత వరకు ఇలా కలుపుతూ మగ్గనివ్వండి. ఇది మగ్గిన తర్వాతే మనం టమాటాలు అనేది వేసుకోవాలి. పసరవాసన పోతుందండి ముందుగా ఇలా మగ్గించడం వల్ల. ఇప్పుడు టమాటాలు వేసేసి పసుపు, రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకుని, సాల్ట్ కానీ కల్లుప్పు కానీ ఏదో ఒకటి వేసేసుకుని మొత్తం అంతా ఈ రకంగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి టమాటా తోటకూర కూడా బాగా మగ్గే వరకు ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి. చూడండి, ఈ విధంగా టమాటా అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనకి స్పైసీ తగ్గట్టుగా కారం అనేది వేసుకోండి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి, ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి చూసుకొని స్పైసీ అనేది మీరు వేసుకోండి. కారం మీ ఇష్టం ఫ్రెండ్స్, ఉప్పు కారాలు అనేది మీ ఇష్టం. మనం తక్కువ తింటేనే ఆరోగ్యానికి మంచిదండి. ఆకుకూరల్లో కూడా మరీ ఎక్కువ మసాలాలు కానీ కారం కానీ ఎక్కువ వాడకండి దయచేసి. చూడండి, ఇదంతా కలిపేసిన తర్వాత చింతపండు పులుపు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత ఈ టమాటా తోటకూర ఉడకడం కోసం అని చెప్పి కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకోండి. ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఆకుకూరే కదండి, త్వరగా ఉడికిపోతుంది కాబట్టి ఈ విధంగా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టేసి ఉడకనివ్వండి. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి.
ఇప్పుడు ఇంతలో మనం పొడి అనేది రెడీ చేసుకుందామండి, పులుసులో వేసుకునే పొడి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక స్పూను ధనియాలు, ఒక 2 స్పూన్ల వరకు తెల్ల నువ్వులు వేసుకోండి. ఇలా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై కాకుండా కొంచెం కలర్ మారితే సరిపోతుందనమాట. ఇవి ఫ్రై చేసేటప్పుడు నువ్వులు ఇలా తెల్లయి పైకి పేలుతూ ఉంటాయండి, చూసుకోండి. చూడండి, ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి. మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ పొడి వేయడం వల్ల పులుసు అయితే మంచి టేస్ట్ వస్తూ ఉందండి. చూడండి, ఈ విధంగా ఉండాలి, మెత్తగా ఉండాలి, బరకగా కాకుండా. మనకి పులుసులో వేసినప్పుడు ఈ పులుసు చిక్కదనం కూడా వచ్చేస్తుందండి ఈ విధంగా ఉండడం వల్ల. ఇప్పుడు మూత తీసి చూద్దామండి కూర ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇప్పుడు పులుసు అయితే మరుగుతూ ఉంది కదండి. ఒక్కసారి బాగా కలిపేసి, ఈ విధంగా కలిపేసిన తర్వాత మనం పొడి చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పొడిని వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒక స్పూను పంచదార కానీ కొంచెం చిన్న బెల్లం కానీ వేసుకోండి. పులుసుకి అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఇలా కలిపేసిన తర్వాత మీకు సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చాలకపోతే ఈ టైంలో వేసుకోండి. నేను వేసింది అయితే సరిపోలేదు, అందుకని చెప్పి మళ్ళీ కొంచెం మా టేస్ట్కి తగ్గట్టుగా వేసాను. వేసిన తర్వాత మళ్ళీ స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ రకంగా పులుసుని మరగనివ్వండి. చూడండి, ఇప్పుడు దగ్గరగా అయిపోతుంది పులుసు అనేది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలిపేసి ఒక నిమిషం పాటు అలా కొంచెం దగ్గరగా అవడం కోసం ఉడకనివ్వండి. మళ్ళీ చూసారా, పులుసు అయితే బాగా మంచి స్మెల్ వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. నువ్వుల పొడి వేసాం కాబట్టి ఎలాంటి పులుసు అయినా సరే టేస్ట్గా ఉంటుంది. అప్పుడప్పుడు ఫ్రైయే కాకుండా ఇలా thotakura pulusu కూడా చేసుకొని తింటే పోషకాలు ఎక్కడికి వెళ్ళిపోవండి. ఈ విధంగా వండుకొని తింటే మరీ మంచిది. ఉడకబెట్టి తాలింపులు వేసే కన్నా ఈ విధంగా అయితే ఇంకా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు పులుసు అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. మరీ దగ్గరగా అయిపోయినా పొడి పొడిగా అయిపోతుంది పులుసు అనేది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంక సర్వ్ చేసుకోవడమే. చూసారా ఫ్రెండ్స్, పులుసు వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఓ లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.